మమ్మేలు మాసరాకే అంబా పరాకు దేవి పరాకు మమ్మేలు మాసర పద్మ
సభ నిర్వహిస్తాము. సో అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రైటర్స్ అకాడమీ అధ్యక్షులు, అలాగే సీనియర్ పాత్రికేయులు శ్రీ వివి రమణమూర్తి గారు.
తాం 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 తాతయ్యనుజూను తాండవమాడును తరుణి పరాకే.
టీచర్స్ అందరూ కూడా ముందుకు వచ్చేయండి. పేరెంట్స్ అందరూ కూడా వెనక్కి వెళ్ళి పిల్లలందరితో పాటు ఫాలో అవ్వండి. అలాగే ఈ కార్యక్రమంలో సందీప్ గారు, అరుణ గారు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వివిధ డ్యాన్స్ టీచర్స్ అందరూ.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వినాయక పాద నమస్తే మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర.
త్వం భక్తానాం ఏదంత ముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మగ పరాకే అంబా పరాకు దేవి పరాకు మమ్మేలు మాతన తమ పరాకే.
అందించడానికి 2004లో ఇంటర్నేషనల్ ట్రెడిషనల్ డ్యాన్స్ కాంగ్రెస్ అనేటువంటిది శ్రీ వివి రమణమూర్తి గారి అధ్యక్షతన మొట్టమొదటిసారిగా జరిగింది. అందులో 1000 మంది కళాకారులతో మహాబృంద నృత్యం, పేపర్ ప్రజెంటేషన్, సెమినార్స్ అవన్నీ కూడా జరుగుతూ ఒక ఇంటర్నేషనల్ డ్యాన్స్ కాంగ్రెస్ని 2004లో ప్రారంభించి రేపు 2006లో జరిగేటువంటి రెండవ నేషనల్ డ్యాన్స్ కాంగ్రెస్కి సన్నాహ కార్యక్రమంగా ఈ రోజున ఈ యొక్క సంగీత నాట్య నగర సంకీర్తన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎక్కడైతే కళలు పుడతాయో ఆ ప్రాంతంలో సాధారణంగా ఆ యొక్క పూర్వీకులు చేసుకునేటువంటి సాంప్రదాయ పద్ధతి. దాన్ని ఈరోజు కూచిపూడి వాస్తవ్యులు శ్రీ పసుమర్తి వెంకటరమణ గారి యొక్క నేతృత్వంలో ఈ రోజున ఈ యొక్క సంగీత నాట్య నగర సంకీర్తన్ని ఈ యొక్క విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా ఇంతమంది వందల మంది విద్యార్థుల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వివిధ రకాలైన డ్యాన్సు చేసేటప్పుడు భారతీయ సాంప్రదాయ కళలో ప్రదర్శించేటప్పుడు వివిధ అంశాలు ఉంటాయి. ఆ అంశాలన్నింటినీ కూడా పాడుకుంటూ ఈ చిన్నారులు ఈ యొక్క కాళీమాత టెంపుల్ నుంచి అన్నమయ్య విగ్రహం వరకు కూడా ర్యాలీ చేసి మేమందరం కూడా భారతీయ సాంప్రదాయ కళల పట్ల, హైందవ ధర్మం పట్ల, భారతీయ సనాతన ధర్మం అనేటువంటిది భారతీయ సంగీత నాట్య అంశాలతోనే రాబోయే రోజుల్లో వెలుగొందుతుంది అనేటువంటి నినాదంతో ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం.
మరిన్ని భావితరాలకి అందించడం కోసం మా విక్రమ్ గౌడ్ చేస్తున్న ప్రయత్నం ఇది. ఇది చాలా విశిష్టమైన ప్రయత్నం. సంగీత నాట్య సంకీర్తన అనేది ఇంతవరకు కూడా విశాఖపట్నంలో ఎప్పుడు కూడా మొదలు కాలేదు. తమిళనాడులోనూ లేకపోతే ఈ కూచిపూడిలోనూ ఇంతవరకు చేస్తూ వచ్చారు. కానీ ఆ సంకల్పాన్ని విశాఖ మహానగరం నుంచే ప్రారంభించాలనే సంకల్పంతో ఈవేళ ఈ కార్యక్రమం మొదలైంది. ఇంతమంది దాదాపు చూశారు, చిన్న చిన్న పిల్లలు కూడా. ఎందుకంటే మన భవిష్యత్తులో మరొక 100 ఏళ్ల పాటు ఈ
ఓకే నువ్వు లోగోలు అక్కడ ఉంచు.
ఓకే సార్
చెప్పండి సార్, పర్లేదు పర్లేదు సార్, చెప్పండి సార్.
సంస్కృతి సాంప్రదాయాల్ని ఇనుమడింపజేయడానికి, వాటిని భావితరాలకు అందించడం కోసం ఈ ప్రయత్నం, విశిష్టమైన ప్రయత్నం మన విక్రమ్ గౌడ్ గారు తలపెట్టారు. దానికి మొత్తం నగరంలో ఉండే ఈ భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, ఇది ఆంధ్రనాట్యం, ఇవన్నిటినీ కూడా మనం దాన్ని మరింత విస్తరించడం కోసం వీటిని ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా ఇది జరుగుతుంది.
వెళ్ళిపోయాం వెళ్ళిపోయాం
దీని సంకల్పం ఏంటంటే జనవరి 2, 3, 4 తారీఖుల్లో ఈ కార్యక్రమాలు అంటే భరతనాట్యంలో కానీ, కూచిపూడిలో కానీ, ఆంధ్రనాట్యంలో కానీ వీటన్నిటిని కూడా ప్రదర్శనిచ్చి మళ్ళీ మరో 100 ఏళ్ళకి ఈ ప్రభ చాటేలాగా, ఎందుకంటే మన పూర్వీకులు అందించారు వాటిని అన్నింటినీ కూడా, వాటిని కనుమరుగు అయిపోతున్నాయి.
వెనక్కి రా.
ఈవేళ ఎవరు ఆదరిస్తున్నారు ఎవరు ఆదరిస్తున్నారు అని అనుకునే బదులు మనం ముందు ఆదరించి మనం ముందడుగేద్దాం అనే ఉద్దేశంతో విక్రమ్ గౌడ్ ఇప్పటికే 20 ఏళ్ళ నుంచి విశిష్ట సేవలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈవేళ ఒక కొత్త పందాన్ని మళ్ళీ తీసుకొని పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలందరినీ కూడా తయారు చేసి వారికి భవిష్యత్తులో ఈ కళ పట్ల ఆదరణ పొందేలా విధంగా, అందరినీ ఆకర్షించే విధంగా ఈ కళను రూపొందించి దీన్ని బాహ్య ప్రపంచానికి తెలియజేయడం కోసం ఇవాళ నగర సంకీర్తనని నిర్వహించడం జరుగుతుంది.
పర్లేదు.
దీన్ని దిగ్విజయంగా ఎంతోమంది దీన్ని మనకి అభినందించి వారి పాల్గొనడం తల్లిదండ్రులు కూడా వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని ఇప్పటి నుంచి కూడా ఈ కళ పట్ల, భరతనాట్యం పట్ల, కూచిపూడి పట్ల, ఆంధ్రనాట్యం పట్ల ఆసక్తి కలగలగా చేయడానికి ఆనందించడం చాలా ఆనందకరమైన ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నం మామూలుగా ఇలా ఉండదు. మీరు వచ్చే సంవత్సరాన్ని చూస్తే మరింత విస్తరించి అద్భుతంగా మిగతా రాష్ట్రాలతో తలపడి తమిళనాడుతో కానీ కూచిపూడితో కానీ దాన్ని మించి ఈ విధంగా ఇక్కడ సంకల్పం చేసి ఈ విధంగా విశాఖపట్నం నగరాన్ని కూడా కూచిపూడికి, భరతనాట్యానికి, ఆంధ్రనాట్యానికి కేంద్రంగా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం జరుగుతుంది.